నమస్తే అండి, welcome to Jeevam Farms. ఇక్కడ మనకి కనిపించేది పేడ మూత్రము నాలుగు రోజులు మురగబెట్టి మనం తయారు చేసిన ద్రావణము. ఇది వరిలో కాండం దొలిచే పురుగుకి చాలా బాగా పనిచేస్తుందండి. దీనిలో మనము ఇంగువ కూడా కలుపుతాం అన్నమాట. అంటే నాలుగు ఐదు లీటర్ల ఆవు పంచితము దాదాపుగా ఐదు కేజీల ప్యాడ్ని ఒక బకెట్లో వేసి నాలుగు రోజుల పాటు బాగా కలిపెట్టి బాగా ఇట్లాగా మురిగిన తర్వాత మనం దీన్ని గుడ్డలో ఇట్లాగా పిండుకొని ఆ వచ్చిన ద్రావణానికి ఒక ఏకర్కి దాదాపుగా వంద గ్రాముల ఇంగువని నీళ్ళలో ఇలాగ కరిగించి మనం కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల కాండం తొలుచు పురుగుని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఈ ఇంగువ అనేది సల్ఫర్ వాసన వస్తుంది అనమాట మనం స్ప్రే చేసినప్పుడు ఆకుల మీద. ఆ వాసన వల్ల పురుగులు అనేవి ఆకుల మీద గుడ్లు పెట్టడానికి ఇష్టపడవు. అలాగే మనం పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనం దీనిలో కలిపిన పేడ, మూత్రం వీటి వల్ల వరికి కావాల్సిన పోషకాలు కూడా దాదాపుగా బాగా అందుతాయండి. సో ఇవాళ మనం మన వరిలో నవారాలో దీన్ని స్ప్రే చేయడం జరిగింది. So thank you for watching అండి, అండ్ కీప్ వాచింగ్.